శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సృష్టి క్రమవర్ణనము. శ్రీ పరాశరుడు ఇట్లు చెప్పెను. అటు తర్వాత అతడు ధ్యానింపగా మనసు నుండి సంతతి కలిగెను. ఆ కలిగిన మానసిక సృష్టి జీవులు పుట్టుకలోనే కార్యములు కరణములు అను వానితో కూడుకొని పుట్టిరి. అనగా చక్షురాది ఇంద్రియములు, ఆ ఇంద్రియములకు విషయములైన శబ్దాదులు, వానికి కారణములైన ఆకాశాది పంచభూతములు ఒకేసారి పుట్టినవి. ఆ బ్రహ్మ యొక్క అంగములందుండి క్షేత్రజ్ఞులు అనగా జీవులు పుట్టిరి. సత్వాది గుణములు మూడింటి వలన ఏర్పడిన ఆ జీవులను గురించి ఇంతకు ముందే చెప్పి ఉన్నాను. అవి స్థావరములు, జంగములు అనేవి. ఆయన యొక్క మానస సంతానము వృద్ధి పొందని కారణమున సంతానమును కన్ననందున వారి వంటి వారిని మరికొందరిని మనసు నుండియే జనింపజేసెను. వారు నవబ్రహ్మలు. భృగువు, పులస్త్యుడు, పులిహరుడు, క్రతువు, అంగీరసుడు, మరీచి, దక్షుడు, అత్రి, వశిష్ఠుడు అనువారు. వారు పురాణ ప్రసిద్ధులు. ఖ్యాతి, విభూతి, సంభూతి, క్షమప్రీతి, సన్నతి, ఊర్జ, అనసూయ, ప్రసూతి అను కన్యలను కని వరుసగా మీరు భృగ్వాదులకు భార్యలు కండని ఆజ్ఞ ఇచ్చెను. వీరికంటే ముందు పుట్టిన సనందనాదులు మానసపుత్రులు లోకములందు సక్తులుగాక సంతానమునందు నిరపేక్షులైరి. అందరూ జ్ఞానులు, విరక్తులు, మత్సరములు లేనివారై లోకసృష్టికి విముఖులై ఉన్న కారణంచే బ్రహ్మకు ముల్లోకములను దహింపగల క్రోధం పుట్టెను. ఆయన క్రోధజ్వాలల వల్ల ముల్లోకములు ఉద్దీపమయ్యను. కోపంచే ముడిపడిన కనుబొమ్మలతో కూడిన ఆయన లలాటం నుండి మధ్యాహ్న సూర్యుని వలె ప్రకాశించి రుద్రుడు పుట్టెను. ఆ మూర్తి సగము స్త్రీ సగం పురుషుడు అయి ప్రచండుడై ఉన్నందువల్ల అతన్ని చూసి బ్రహ్మ నిన్ను నీవు విభజించుకోమని చెప్పి నీవే అనేక రూపములు రూపొందము, సృష్టి పెంపుము అని అంతర్ధానమయ్యను. ఆ రుద్రుడు తనను స్త్రీగా పురుషునిగా తనను రూపొందించుకొనెను. ఆ పురుష రూపమును మరలా 11గా విడదీసెను. స్త్రీత్వమును కూడా సౌమ్యము అసౌమ్యము, రౌద్రముగా నలుపుగా తెలుపుగా ఛేదింపచేసెను. ఆ మీద బ్రహ్మ తనకు మొదటగా పుట్టిన స్వయంభువ మనవును తానే అయిన వాణ్ణి ప్రజాపతి స్థానం నందు ఉంచెను. ఆయన తపస్సు చే కల్మషరహిత అయిన శతరూపాను అంగనను భార్యగా స్వీకరించెను. అతని వల్ల శతరూప అను ఆమె ప్రియవ్రత, ఉత్తానపాదుడు అను పుత్రులను, ప్రసూతి, ఆకూతి అను ఇద్దరు కూతుండ్రను కనెను. ఆ కన్యలు రూప ఔర్యాది గుణ సంపన్నులు. స్వయంభువ మనవు ప్రసూతిని దక్షునికి, ఆకూతిని రుచి అను అతనికి ఇచ్చెను. ఆ రుచి ప్రజాపతి ఆకూతిని గ్రహించెను. ఆ దంపతులకు యజ్ఞుడు దక్షిణ అను మిథునము జన్మించెను. యజ్ఞునికి దక్షిణయందు 12 కొడుకులు పుట్టిరి. స్వయంభువ మన్వంతరమందు వారు యాములోని దేవతలుగా ప్రసిద్ధికెక్కిరి. దక్షుడు ప్రసూతి యందు 24 కూతుండ్రను కనెను. వారి పేర్లను వినము. శ్రద్ధ, లక్ష్మి, ధృతి, తుష్టి, పుష్టి, మేధ, క్రియ, బుద్ధి, లజ్జ, వపువు, శాంతి, సిద్ధి, కీర్తి అనునవి. వీరిలో 13 దాక్షాయణులను ధర్ముడు స్వీకరించెను. వారి తర్వాత వారు 11. ఖ్యాతి, సతి, సంభూతి, స్మృతి, ప్రీతి, క్షమ, సన్నతి, అనసూయ, ఊర్జ, స్వాహ, స్వధ అనేవారు. వారిని వరుసగా భృగువు, భవుడు, మరీచి, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, అత్రి, వశిష్ఠుడు, వహ్ని, పితృదేవతలు భార్యలనుగా గ్రహించిరి. శ్రద్ధ కామని చల దర్పణి ధృతి నియమని తుష్టి సంతోషిని పుష్టి లోభిని మేధ శృతిని క్రియ దండని నయుని వినయుని బుద్ధి బోధుని లజ్జా వినయుని వపువు వ్యవసాయిని శాంతి క్షేమని కనిరి. శ్రీ మైత్రేయుడు ఇట్లు పలికెను. ధర్ముని కొడుకులు సుఖము సిద్ధి యశుడు కీర్తి అనువారు. కాముని వలన రతిహర్షుడని కొడుకును పొందెను. అతడు ధర్ముని పుత్రుడు. ఆ ధర్ముని భార్య హింస. వారి కొడుకు అనృతుడు, కూతురు మాయవేదన. వేదన రౌరవుని వలన దుఃఖమును కనెను. మాయ భూతములనెల్లా హరించి మృత్యువును కనెను. మృత్యువు వలన వ్యాధి జర శోక తృష్ణ క్రోధులు జన్మించిరి. దుఃఖంతో కూడా వీరు అందరూ అధర్మ లక్షణులు. వీరికి భార్య పుత్రుడు అనేవారు లేరు. అందరూ ఊర్ధ్వరేతస్సులు, అనగా సంతానం కనుటకు పూను కొనని వారన్నమాట. వీరు విష్ణువు యొక్క రౌద్ర రూపములు. వీరు నిత్యము జగత్ప్రళయమునకు హేతువులగుచుందురు. దక్షుడు, మరీచి, అత్రి, భృగువు మొదలైన ప్రజాపతులు సన్మార్గరతులు సూరులు. వారందరూ స్థితికారకులు. నిత్యస్థితి, నిత్యసర్గము, నిత్యాభావము, నిత్యప్రళయము అను వాని స్వరూపము ఆనతి ఇమ్మని మైత్రేయుడు అడగగా శ్రీ పరాశరుడు ఇట్లనెను. ప్రళయ స్వరూపము హరి సృష్టి స్థితి లయములను ఆయా రూపములుగా దాల్చి అవ్యవహితంగా జరుపును. ప్రళయం నాలుగు విధములు. బ్రహ్మ ప్రళయము, నైమిత్తికము, అప్పుడు విష్ణువు నిద్రించును. ప్రకృతి యందు జగత్తు లయించుట ప్రాకృత ప్రళయం. యోగి పరమాత్మ యందు లయించుట ఆత్యంతిక ప్రళయము. పగలు రాత్రి జీవులు పొందు నిద్ర నిత్య ప్రళయం. ప్రకృతి యందు జీవుల పుట్టుక ప్రాకృత సృష్టి. దైనందిన సృష్టి అనగా భూతములు దినదినమును పుట్టుట, నిద్ర నుంచి లేచుట, జాగరణ స్థితి అన్నమాట. దాన్నే పురాణవేత్తలు నిత్యసర్గమందరు. ఇట్లు భగవంతుడు సర్వశరీరములందును సంస్థితిని పొంది ఉత్పత్తి స్థితి లయములను ఒనరించుచుండును. సృష్టి స్థితి వినాశముల యొక్క శక్తులు విష్ణుకృతములు. సర్వదేహములందును రాత్రిందివములు సమస్థాయిలో జరుగుచుండును. ఈ శక్తిత్రయము సత్వరజ తమోగుణమయము. ఇది ఒకతరి అతిక్రమించి నడుచును. ఒకప్పుడు నడవనే నడవదు, ఒకప్పుడు పునరావృతమును కాదు. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.